Hi guys, welcome back to my channel. Welcome back to one more vlog. ఈ వ్లాగ్ దేని గురించి అంటే,
కృష్ణులాగా రెడీ అవుతున్నాను. నాస్కా కూడా కృష్ణులాగా రెడీ అవుతుంది.
ఇష్టమైన మా అభి ఇంకా ఐరాలను కృష్ణాష్టమి కదా, సో అందుకే ఇద్దరిని కృష్ణులాగా రెడీ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకే ఈ వీడియో అన్నమాట. వాళ్ళు ఎలా కోఆపరేట్ చేశారు, వీడియో ఎలా వచ్చింది అన్నది ఈ వ్లాగ్లో చూపిస్తాను. అండ్ మా ఐరాని రాధాలాగా రెడీ చేద్దాం అనుకున్నాను, బట్ తనకి రీసెంట్గానే నేను హెయిర్ కట్ చేయించాను. సో రాధా గెటప్కి హెయిర్ ఉంటేనే బాగుంటుంది, సో అందుకని నేను కృష్ణులాగే రెడీ చేస్తున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే ఉప్మా చేసేసాను, ఈజీగా అయిపోతుందని. ఇంకా పిల్లలకి కావాల్సిన యాక్సెసరీస్, కిరీటాలు, నెమలి పించాలు అన్నీ నేను ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక చోట తీసి పెడితే పిల్లలు తీసి పడేస్తూ ఉంటారు. ఇంత కన్ఫ్యూజన్ ఎందుకు నాకు, అన్నీ ఒక్కసారి రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా రెడీ చేయొచ్చు కదా అని ముందే అన్నీ తీసి పెట్టేసుకున్నాను. ఈ డ్రెస్సెస్ అయితే నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కొన్నవే, మళ్ళీ కొత్తగా ఏం కొనలేదు. సో ఇవి సరిపోయేంత వరకు యూస్ చేద్దాం. కావాలంటే నెక్స్ట్ ఇయర్ ఐరన్ ఎలాగూ రాధాలాగా రెడీ చేస్తాను కదా, ఈ ఒక్క ఇయర్ ఎందుకు మళ్ళీ సపరేట్గా కొనడము అని అదే అడ్జస్ట్ చేశాను. Ira ఫస్ట్ కృష్ణాష్టమి అప్పుడు తను one year baby girl, so అందుకే తను అంత కోఆపరేట్ చేసేది కాదు ఈ పారాన్ని పెట్టడానికి, తిలకాలు పెట్టడానికి. ఈ ప్రాసెస్ అంతా తను నిద్రపోయినప్పుడు నేను చేశాను. బట్ ఇప్పుడు తనకు ప్రతిదీ తెలుస్తుంది. సో తను మెలకువగా ఉన్నప్పుడే, తను చూస్తూ ఉండగానే ఇవన్నీ పెడుతున్నాను. తను కూడా సూపర్ ఎక్సైటెడ్గా ఉంది ఇవన్నీ చేయడానికి. ఇంకా పారాణి అయితే ఎంత బుద్ధిగా పెట్టించుకుంటుందంటే అస్సలు డిస్టర్బ్ చేయలేదు, చాలా చక్కగా పెట్టించుకుంది. ఇంకా విసిగిస్తుందేమో నిద్రపోయాక పెడదాం అనుకున్నాను, బట్ పర్లేదు, చాలా బాగా కోఆపరేట్ చేసింది అండ్ ప్రతిదీ మంచిగా చేసింది. బట్ తనని రెడీ చేశాక తనకు పెడుతున్న కిరీటము, ఆ నెక్ సెట్ ఇవన్నీ వేసేప్పుడు చాలా విసిగించింది. అదంతా సెకండరీ. ఫస్ట్ అయితే తను బుద్ధిగా కూర్చుంది, అది చాలా హ్యాపీగా అనిపించింది. ఐరాకి ఏం చేయాలన్నా ఫస్ట్ అభికి చేస్తాను, అది చూసి Ira కూడా నేర్చుకొని తను కూడా అలాగే కూర్చుంటుందని నా ఒపీనియన్. సో అందుకే అభికి పెట్టాక Ira కూడా అలాగే సైలెంట్గా కూర్చొని ఉంటుంది, వాడికి చేసినవన్నీ ఐరాకి కూడా చేస్తున్నాను అనేసి. అభిని రెడీ చేసి ఐరాన్ లాస్ట్లో రెడీ చేస్తాను. ముందే ఐరాన్ రెడీ చేశానంటే పీకి అన్ని పక్కన పడేస్తుంది, మళ్ళీ ఎందుకు ఊరికి టెన్షన్ అనేసి ఫస్ట్ అభిని రెడీ చేస్తున్నాను. పిల్లలకి ఏమన్నా థీమ్ photoshoot చేయాలి అంటే చాలా కష్టం, వాళ్ళు అస్సలు కోఆపరేషన్ ఇవ్వరు. బట్ ఇవంతా యాక్సెసరీస్ వెయ్యాలి అంటే నిజంగా అదొక ప్రాబ్లం లాగా అనిపిస్తుంది పేరెంట్స్కి. బట్ ఆ ఫొటోస్ చూడంగానే మనం పడిన కష్టం అంతా వేస్ట్ అనిపిస్తుంది. ఆ ఫొటోస్ ఎంత రిలాక్స్డ్గా అనిపిస్తాయో, మనం తీసే అన్ని ఫొటోస్లో ఒక్క ఫోటో బాగా వచ్చినా చాలు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నేను కొన్ని ఫొటోస్ ఇలాంటివి చెప్తుంటే వీడియోస్ కోసం అభి చేస్తూ ఉన్నాడు. సో Ira అయితే ఫొటోస్కి అస్సలు కోఆపరేట్ చేయలేదు అండ్ ఒక్క ఫోటో కూడా రాలేదు. ఏదో వీడియోలో అభి ఉన్నాడు కాబట్టి కొద్దిసేపు అలా అలా ఉంది. తను ఎంత క్రాంకీగా ఫీల్ అయింది అంటే నేనే అసలు ఎందుకు రెడీ చేశానా అని అనిపించింది. తను అస్సలు కోఆపరేట్ చేయలేదు, ప్రతి దానికి ఏడుస్తుంది. వీడియో తీస్తాను అంటే వద్దు వద్దు అని చెప్తుంది. సో ఇలా ఉంటుంది వీళ్ళ photoshoot. అలాంటప్పుడే అనిపిస్తుంది పక్కన వాళ్ళని ఎంగేజ్ చేయడానికి కానీ వాళ్ళని ఆడిపించడానికి కానీ ఎవరో ఒకరు ఉంటే మనకు కొద్దిగా ఫొటోస్ తీయడానికి చాలా ఈజీగా హెల్ప్ అవుతుంది అని. బట్ పర్లేదు, నేను అభినే తనకుని బాగా గైడ్ చేస్తున్నాడు, తనే మంచిగా ఐరాకు చెప్తూ ఉన్నాడు ఇలా చేయాలి అలా చేయాలి అనేసి. సో అది చూసి Ira పాప కూడా అట్లనే చేస్తుంది అన్నమాట. అభి చాలా వరకు అర్థం చేసుకుంటున్నాడు చెప్పేది. సో ఫైనల్గా మా Ira అభిల కృష్ణాష్టమి ఇలా అయితే గడిచిపోయింది. వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.